హలో గాయ్స్, నమస్తే. నేను మీ పీజే. ఈరోజు వచ్చే టాపిక్ దేవర యాభై రోజుల వేడుక జరుపుకోబోతుంది. ఇది ఫ్యాన్స్కి, నాలాంటి ఫ్యాన్స్కి చాలా పండగ. ఈ రోజుల్లో ఒక మూవీ అనేది యాభై రోజులు ఆడడం అనేది చాలా అరుదుగా చూస్తున్నాం. మహా అయితే రెండు మూడు వారాలు థియేటర్లో ఆడుతుంది, తర్వాత ఓటీటీకి మూవీ వచ్చేస్తుంది. కానీ దేవర నలభై రెండవ రోజు ఓటీటీకి వచ్చింది. ఓటీటీకి వచ్చినా సరే డైరెక్ట్గా ఫిఫ్టీ టూ సెంటర్స్లో యాభై రోజుల వేడుక జరుపుకోబోతుంది. నాలాంటి ntr అనే అభిమానులకి ఇది చాలా పండగ లాంటి రోజు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు సాయంత్రం ఆర్టీసీ రోడ్ సుదర్శన థియేటర్లో ప్రొడ్యూసర్ నాగవంశీ, దిల్ రాజు బ్రదర్ శిరీష్ గారు, విశ్వక్సేన్ అన్నతో అభిమానుల మధ్యలో చాలా గ్రాండ్గా అయితే సందడి చేయబోతున్నారు. ఇంకో విషయం ఏంటంటే రికార్డులు రికార్డులు ntr అని కొత్త ఏం కాదు. అప్పుడు నిక్కర్లు వేసుకునే వయసులోటే సింహాద్రి రికార్డుతో మడత పెట్టేశాడు. మళ్ళీ ఇలా యాభై రోజుల వేడుక అనేది ఈ రోజుల్లో చూడడం చాలా అరుదండి, చాలా చాలా అరుదు. ఇంకో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్ కొట్టారు. అదేంటంటే హండ్రెడ్ క్రోర్స్ రాజమౌళి సహాయం లేకుండా. రీసెంట్గా బ్లాక్ బస్టర్స్ కల్కి, సలార్ వంటి సినిమాలు కూడా ఈ మార్కును అందుకోలేకపోయాయి. ఓవరాల్గా పెద్ద పెద్ద మార్కుని క్రాస్ చేసాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో నాన్ ఎస్ఎస్ఆర్ సహాయం లేకుండా ఫస్ట్ టైం ntr అన్న వంద కోట్ల షేర్ మార్క్ అయితే కొట్టేశాడు భయ్య. ఆంధ్రప్రదేశ్లో నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్ కొట్టారు. అదేంటంటే హండ్రెడ్ క్రోర్స్ రాజమౌళి సహాయం లేకుండా ఏ స్టార్ హీరో కూడా వంద కోట్ల షేర్ మార్క్ అనేది ఎవరు కూడా కొట్టలేకపోయారు. రీసెంట్గా వచ్చిన బ్లాక్ బస్టర్స్ కల్కి, నెక్స్ట్ సలార్ వంటి పెద్ద పెద్ద హిట్స్ అయ్యాయి. కానీ అవి కూడా ఆంధ్రప్రదేశ్లో వంద కోట్ల షేర్ మార్క్ అనేది దాటలేకపోయాయి. నాకు తెలిసి ఈ దేవర అనే చిత్రానికి ఫ్యాన్స్ పెట్టిన ఎఫెక్ట్ ntr కెరీర్లో ఏ సినిమాకి కూడా ఇంతలా పనిచేయలేదు. ఎందుకంటే సినిమా విడుదలైన తర్వాత సక్సెస్ అయిన తరువాత చాలా చాలా థియేటర్లోట మూవీ సిబ్బందికి మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారు. మాత్రం ఇది పండగ లాంటి రోజు. ఎందుకంటే విడుదలైన ఫస్ట్ రోజు చాలా నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. ఎంతలా అంటే ట్విట్టర్లోట టాప్లో ట్రెండ్ చేశారు, సినిమా ఫ్లాప్ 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 అని. కానీ ఈ సినిమా విజయంలో కీలక పాత్ర ఫ్యాన్స్ అని థర్టీ పర్సెంటేజ్ అయినా ఫ్యాన్స్. ఎందుకంటే ఫస్ట్ వీకెండ్ చూపించే కలెక్షన్ ఇంపాక్ట్ ఏ రేంజ్లో చూపించిందో మనకు అందరికీ తెలిసిందే. ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఐదు వందల యాభై కోట్లు గ్రాస్ కొట్టింది. ఐదు వందల యాభై కోట్లు అంటే ఇది చిన్న విషయం ఏం కాదు. ఎందుకంటే ఆచార్య లాంటి డిజాస్టర్ మూవీ తర్వాత ఒక డైరెక్టర్కి అవకాశం ఇవ్వడము. ఇంకో విషయం ఏంటంటే సరిగ్గా ప్రమోషన్స్ లేవు. తెలుగులో ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్ లేదు, అలాగే కర్ణాటకలో ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్ జరపలేదు, కేరళలో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ జరపలేదు, హిందీలో సరిగ్గా ప్రమోషన్ చేయలేదు. అయినా సరే ఈ రేంజ్లో కొట్టిందంటే ఒకవేళ ఓపెన్ గ్రౌండ్లో అన్ని అన్ని ఏరియాల్లో అంట జరుపుంటే, సరిగ్గా ప్రమోషన్ చేసుంటే తక్కువలో తక్కువ ఎనిమిది వందల కోట్లు గ్రాస్ అయితే కొట్టేసింది. అసలు ఈ సినిమా విడుదలవ్వక ముందు తెలుగు సినీ ప్రపంచం ఏమైనా ఎదురు చూసిందంటే, దేవర రాజమౌళి ఫ్లాప్ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఎదురు చూసింది. దేవర రికార్డులు కొడుతుందా, సంచలనం సృష్టిస్తుందా అని ఏ ప్రేక్షకుడు ఎదురు చూడలేదు. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ అవుతుందా లేదా అని ప్రతి ప్రేక్షకుడు చూశాడు. డీజే టిల్లు టూ సక్సెస్ మీట్లో ntr అన్న కాలర్ ఎగరేసి మరీ చెప్పాడు హిట్ కొడతామని. ntr అన్న కాలర్ సెంటిమెంట్ ముందు రాజమౌళి గారు ఫ్లాప్ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఇంకా పెద్ద హిట్లు కొట్టాలన్నా నువ్వు ఇంకా మంచి మంచి పాత్రలు చేయాలి, మేము ఇంకా సపోర్ట్ చేస్తాం. జై హింద్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీ పీజే.